హాయ్ ఫౌండర్స్, ముందుగా నవంబర్ 19 వీరనారి లక్ష్మీబాయి జయంతి రోజు కాబట్టి ఆమెకు మరి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మన మెన్స్ డే అబ్బా, ఈరోజు ఇంటర్నేషనల్ మెన్స్ డే. కష్టాలు కన్నీళ్లు దాచుకొని అందరినీ నవ్విస్తూ కుటుంబానికి వెన్నెముకగా ఉన్న మగధీరులందరికీ అంతర్జాతీయ పురుషుల దినోత్సవ శుభాకాంక్షలు. మీరు విషయం చెప్పండి brother.
Hi founders, good evening. Victory with Ash ద్వారా బిగ్ న్యూస్ కమింగ్ సూన్. ఖచ్చితంగా యాష్ గారి మీటింగ్ ఉండబోతుంది. చాలా ముఖ్యమైన విషయాలు నెక్స్ట్ ఏం జరగాలో అవి తెలియబోతున్నాయి, రాబోతున్నాయి. ముఖ్యంగా మా కోటీశ్వర్లు వాట్సాప్ గ్రూప్ ద్వారా, అదేవిధంగా మా ఛానల్ ద్వారా చాలామందికి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఏ రోజుకి ఆ రోజు మరి తెలియజేస్తూ ఉన్నాము. చాలామంది కేవైసీ సందేహాలు మరి వాళ్ళ డౌట్స్ ముఖ్యంగా గ్రూప్లో యాక్టివ్ అడ్మిన్స్ తెలియజేస్తూ ఉన్నారు, చాలామందికి సాల్వ్ చేస్తూ ఉన్నారు. ఓపికగా తెలియజేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ముఖ్యంగా మన ఛానల్ ఫాలో అవుతున్న మన గ్రూప్లో ఉన్న మెంబర్ ప్రతి ఒక్కరు మరి కంప్లీట్ చేసుకోండి త్వరగా. ఎందుకంటే అవన్నీ త్వరగా కంప్లీట్ చేసుకుంటేనే అందరూ హ్యాపీగా ఉండగలుగుతారు, నెక్స్ట్ నుంచి జరిగే ప్రాసెస్లో ఇన్వాల్వ్ అవ్వగలుగుతారు అన్నమాట. మరి అందమైన క్షణం ఖచ్చితంగా రాబోతుంది. ఆ మధురైన క్షణం మన జీవితాల్లో సంభవించబోతున్నాయి. ఆ ఎంతో అందమైన క్షణం నాకు ఎప్పుడు ఎప్పుడు చేరబోతుందని ఎగ్జైటింగ్గా ఉంది. కేవైసీ కూడా భారీ మార్పులతో వచ్చింది. క్లియర్గా ప్రతి ఒక్కరి సమస్యకు అనుగుణంగా సాల్వ్ జరుగుతూ ఉన్నాయి. నిజంగా ఏదైతే వేచి చూసిన రోజులు లింక్స్ వచ్చాయి, రిజిస్టర్ అయిపోయాయి, కేవైసీ కూడా అయిపోతుంది, భారీగా ప్రారంభమైంది. ఇది ప్రాజెక్టుకు మరింత చాలా భద్రత, కంప్లైంట్స్ అందించే కీలక ముందడుగు. ఇప్పుడు మరి ఫౌండేషన్ను మరింత బలపరుచుకునే సమయం వచ్చేసింది. తదుపరి పెద్ద దశకు అందరం సిద్ధంగా ఉండాలి. సమాజానికి భవిష్యత్తు మరింత ప్రకాశవంతంగా కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా అప్డేట్స్ కోసం ఎదురు చూద్దాం. డాక్యుమెంట్స్తో కేవైసీ కంప్లీట్ చేసుకొని మరి అందరూ రెడీగా ఉండాలని కోరుకుంటున్నా. ఇక నిన్న రెడ్ రెఫరెన్స్ సారి మరి మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ ముఖ్యాంశం ఏదంటే on track and on schedule. మరి దాని గురించి ఏం చెప్పారనేది ఇప్పుడు తెలుసుకుందాం.
మరి on track and on schedule అంటే షెడ్యూల్లో ప్రకారము కరెక్ట్గా ట్రాక్ మీద ఉంది. కంపెనీ మొత్తం దృశ్యం ఇప్పుడు కనపడుతుంది. వారి పనులు సమయానికి జరుగుతున్నాయి అనేది స్పష్టంగా అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు చాలామందికి తెలియకుండా ఏదంటే అది కామెంట్ చేస్తున్నారంటే వాళ్ళకి కనపట్లేదని అర్థం, వాళ్ళకు వినపడట్లేదని అర్థం, లేదంటే వాళ్ళు ఏదో స్వార్థంతో వచ్చారని అర్థం. ఎవరైతే కంపెనీని ఫాలో అవుతున్నారో, నమ్ముతున్నారో, విశ్వాసంగా ఉన్నారో, నమ్మకంగా ఉన్నారో వాళ్లకు ప్రతీది ఇప్పుడు క్లియర్గా కనిపిస్తూ ఉంది. విక్టరీ విత్ యాష్ విషయంలో మనకు కనిపించకపోయినా వెనకబడ్డ పనులన్నీ ప్లాన్ ప్రకారం జరుగుతూ ఉన్నాయి. స్ట్రాటజిక్గా ఏదైతే ప్రారంభిస్తే మధ్యలో వేచి చూడాల్సిన సమయం ఎక్కువగా అనిపిస్తుంది. ఆన్ బోర్డింగ్ అనేది, కేవైసీ అనేది ఆల్ కంట్రోల్డ్ ఎన్విరాన్మెంట్లోనే చేయాలి కాబట్టి మరి ముందుగానే చేరిన వారికి వేచి చూడాల్సిన సమయం ఎక్కువగా ఉంటుంది. అంటే ముందు ముందు అయిపోయిన వాళ్ళు ఓపికగా మిగతా వాళ్ళకి అయిపోయేంత వరకు చూడాల్సి ఉంది. కానీ CEO గారి మాట స్పష్టంగా ఉంది, మంచి వాళ్ళు ఎవరు వెనకబడరు, అందరికీ ట్రైనింగ్ ఒకేసారి ప్రారంభమవుతుంది. ఇది రేస్ కాదు, ముందుగా చేరిన వారికి ముందే ప్రయోజనం అనేది ఏమి ఉండదు. అందరినీ ఒకే బ్రేక్ పాయింట్ నుంచి ప్రారంభిస్తారు. ఆన్ ట్రాక్ అన్న ఆన్ షెడ్యూల్ అనేది వ్యాపారాల్లో కీలక పదం. అంటే ప్రాజెక్ట్ నిర్ణయించిన టైం ఫ్రేమ్లోనే కొనసాగుతున్నదన్నమాట. మరి మనకు టైం లైన్ తెలియకపోయినా CEO మాత్రం పురోగతితో సంతృప్తిగా ఉన్నారు. ఇక్కడ ఆన్ ట్రాక్ అంటే ముందుగానే ప్లానింగ్, మానిటరింగ్, అవసరమైన మార్పులు చేయడం. షెడ్యూలింగ్ అంటే పనులకు డెడ్ లైన్ పెట్టడం, చేయడం. సాఫ్ట్వేర్లు, చార్టులు, రిపోర్ట్లు ఆల్ ప్రోగ్రెస్ చెక్ చేయడానికి ఉపయోగిస్తారు. మరి CEO గారు మనకు తెలియని పెద్ద లక్ష్యాన్ని చేరాలనుకుంటున్నారు. అది సంఖ్య కావచ్చు, సామర్థ్యం కావచ్చు, సిస్టమ్ స్థిరీకరణ కావచ్చు. ఇప్పుడు ఆన్ బోర్డింగ్ చాలా సులభంగా జరుగుతుంది. వెరిఫికేషన్, కేవైసీ అంతా స్మూత్గా వర్క్ అవుతున్నాయి. ఎవరైనా ఆహ్వాన లింక్ పొందలేకపోతే మీరు ఇతరుల నుంచి దాన్ని తీసుకోండి. ఇది బలమైన సంబంధం సృష్టిస్తుంది. ఇక్కడ బిజినెస్ సంఖ్యల గురించి కాదు, క్వాలిటీ గురించి. 100 మంది ఉపయోగం లేని వాళ్ళకన్నా, ఇన్యాక్టివ్లో ఉన్న వాళ్ళకన్నా ఇద్దరు ముగ్గురు నిజాయితీగా పనిచేసేవారు చాలా ముఖ్యం, చాలా మంచివారు కూడా అని కంపెనీ చెప్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, హాఫ్ ఆఫ్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎంతమంది అయినా ప్రయోజనం లేదు. కమిటెడ్గా, నిబద్ధతగా, విశ్వాసంగా, నమ్మకంగా, నిజాయితీగా, నైతికంగా విలువ ఉన్న వాళ్ళు 10 మంది చాలు, గుర్తుపెట్టుకోండి.
ఈ విధంగా ప్యాసివ్ ఇన్కమ్ ఇక్కడ కాదు, ఇది ఖచ్చితంగా కొత్త బిజినెస్. విక్టరీ విత్ యాష్ మనకు కావాల్సిన స్కిల్స్ను ఇస్తుంది. ఇక్కడ ప్రాధాన్యత నిర్ణయించడం, రియలిస్టిక్ ప్లానింగ్, స్పష్టమైన కమ్యూనికేషన్, కొత్త టూల్స్ ఉపయోగించడం ఆల్ ఆన్ ట్రాక్ కోసం అవసరం. టెక్ టీం కూడా మనుషులే. 24/7 పనిచేస్తున్నట్టు కనిపించిన నిజానికి వారికి కూడా విశ్రాంతి అవసరం. లోపల రెగ్యులర్ అప్డేట్స్ వస్తున్నాయి, కానీ పబ్లిక్గా అన్నీ చెప్పలేరు. చాలామంది మూర్ఖులు అదేదో చెప్పాలంట, వాళ్ళకు ఏం జరుగుతుందో తెలియాలంట, ఎప్పుడు కంపెనీ లాంచింగ్ అవుతుందో తెలియదంట, తర్వాత అమౌంట్ ఎప్పుడు ఇస్తారో చెప్పాలంట. ఇవన్నీ మూర్ఖులే మాట్లాడతారు. ఇవన్నీ కంపెనీ అనుగుణంగానే ఎప్పుడు రావాలో అప్పుడే జరుగుతాయి. కంపెనీ మేనేజ్మెంట్ అనుకున్న సమయంలోనే వాళ్ళు తెస్తారు. ఇక్కడ మనకేదో కనిపించలేదని, అప్డేట్ జరగలేదని అనుకోవద్దు, అన్నీ జరుగుతున్నాయి. కానీ పబ్లిక్గా చాలా విషయాలు చెప్పరు. మనకు కనిపించకపోయినా CEO దృష్టిలో అన్నీ ఆన్ ట్రాక్, ఆన్ షెడ్యూల్లోనే ఉన్నాయి. సిస్టమ్ రోజు రోజుకు చాలా మెరుగవుతుంది. కొద్ది రోజులు అందరూ ప్లాట్ఫామ్లోకి వస్తారు. అప్పుడు మనం నేరుగా అక్కడే మాట్లాడుకుంటాం. ఓ కనెక్ట్లో కానీ ఇంకా చాలా వివరాలు మన డాష్బోర్డ్లో ప్రత్యక్షమవుతాయి. కాబట్టి మీకు తెలియలేదంటే, మీకు కనిపించలేదంటే అవి జరగలేదని కాదు. కాబట్టి మన వరకు మరి అంత పూర్తిగా తెలియకని విషయాలు చాలా ఉంటాయి. కాబట్టి నమ్ముదాం, కంపెనీని నమ్ముదాం, మన లీడర్స్ను నమ్ముదాం, టెక్ టీం నమ్ముదాం, యాష్ గారిని నమ్ముదాం. మరి త్వరలోనే అందరికీ మంచి జరుగుతాయి, ఆ విధంగానే వర్క్స్ జరుగుతున్నాయని నేను మీకు తెలియజేస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్స్. అంతవరకు హ్యాపీగా ఉండండి. అందరికీ గుడ్ బై.